ఓకే అండి, పండగ సందర్భంగా మరి ఇల్లు మొత్తం క్లీన్ చేస్తుందండి మా మిస్సెస్. ఓకే, మంచిగా కూడా మేడం, నేనైతే పెండ నీళ్ళు కొడతా, నీకు నేను సాయం చేస్తాను మంచిగా. ఇవి బయట చెట్లు అండి, మామిడి చెట్లు ఇవన్నీ ఉన్నాయి, టేకు చెట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఇది పెట్టు చెత్త.
శుభ్రం చేసి.
అంత చెత్త ఊడ్చుకుంటావా ఏంది?
చెత్త చాలా ఉంటుందండి, మీరు రానప్పుడు అయితే మొత్తం చెత్త ఉందండి. ఇదంతా చెత్తే, ఇంటి చుట్టూ చెత్తే ఉంటుంది. మేము వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుంటాం ఇద్దరం కూడా. అటే అటే కొట్టు, గుట్టకెళ్ళి అది అటు అటు కొట్టు.
ఇంకా? ఎందుకు మళ్ళీ ఇదంతా?
దాని తర్వాత మనం మంట పెడదాం. ఎండిన చెత్త కాబట్టి తొందరగా మండుతుంది అంతా. కానీ విలేజ్ వాతావరణం బాగుంటుందండి. చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణం, చల్లటి గాలులు, చల్లని చెట్లు, తర్వాత ఆక్సిజన్ మంచిగా వస్తుంది ఇక్కడ. అదే మనం టౌన్లో, సిటీలో ఉంటే ఆ పొల్యూషన్ సౌండ్లు, ధ్వని కాలుష్యం, వాయు కాలుష్యం ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఓకే, ఇంక చాలే, మంచిగా నీట్ చేసింది, సూపర్ ఉంది. పెండ కొడతా, నేను కల్పిస్తా పెండ.
చూడు, ఇదంతా అట్లా ఊడ్చినావు మొత్తం చూడు.
చూడండి ఫ్రెండ్స్, మరి మా ఇల్లు ఎంత నీట్గా ఉందో.
మీ వచ్చిన బజార్ అంతా.
కొత్త సంవత్సరం. కొత్త సంవత్సరం మేము వచ్చినప్పుడు వారానికి ఒకసారి వస్తుంది, 10 రోజులకు ఒకసారి అయినా వచ్చి నీట్గా చేసుకుంటాం ఇల్లు. చూడండి ఎట్లా నీట్గా ఉందో. ఇంతకుముందు చెత్త చెదారం మొత్తం ఉంది.
అంటే మనం లేనప్పుడు ఇది.
మేము లేనప్పుడు మొత్తం గాలికి అంతా చెత్త చెదారం అంతా ఉంటుంది. మేము వచ్చినట్టు ఏరియా మొత్తం నీట్గా చేస్తాం క్లీన్గా.
వచ్చినప్పుడు మీ ఉండకపోయినా ఇదంతా నీట్గా చేసుకుంటాం.
చూడండి చెట్లు ఎలా ఉన్నాయి, చల్లని చెట్లు, మామిడి చెట్టు.
రా, తాత రా. నిన్ను కూడా మా ఇల్లు పెడుతుంటా.
చేసిన ఇంతకుముందు చేసినావుగా?
ఇటు మాట్లాడు ఆయనతో కూడా. అందరూ
చేసినా ఎడిపోతున్నావు, ఏం పని చేస్తున్నావు?
అయిపోయినాయి.
ఆ?
రాయ్.
ఆ. ఎంత వస్తాయి డబ్బులు రోజు కూలికి పోతే మరి?
ఆ, ఆ, వెంకటరమ్మ.
మాగాడి పని పోతే 10 రూపాయలు వస్తాయి.
డైలీయా?
ఆ, ఇప్పుడే.
డైలీ పోతే మేము పోను. రాయి కొట్టుకుంటాం.
ఊడి చల్లాలి.
ఏడ కొడతావు? మా తొగరా మీద? ఆహా, డైలీ పని దొరుకుతుందా రాయి మీద? డబ్బులు ఏ రోజు కారో చెప్తారా?
ఏ రోజు వస్తే ఎక్కువ అంటాడు దూరుకుంటుంది, వారానికి పోనాడు. 10 రోజులు.
వారానికి 10 రోజులకి లెక్కలు చెప్తారు. అదేలే.
ఆదివారం రోజు.
ఓకే. తిని మంచిగా అన్నం తింట్లో మంచిగా గట్టిగా తిను మరి అయిపోయినంటే.
నాడు ఆడికి వస్తే మా బండి పట్టుకోరు.
సన్నగా అవుతున్నా ఎలా?
నీ పేరు వేయాల,
నా ఫోన్ చెప్పిన మరి.
మీ నెంబర్ లేదు కదా సార్ మరి ఆడ.
అదేలే
ఈ యువతలకి ప్రాజెక్ట్ యువతలకి రాగానే పట్టుకోరు.
తాత.
అదేలే.
ఏం తాత, యాడ యాడ ఫ్లాట్ అమ్ముతున్నావు?
ఏ తాతగారు ఎడిపోతున్నా? పుల్లయ్య తాతగారు. ఓకే ఓకే పోయిరా.
ఏంటి ఏంటి? ఏ, రోజు
చూడండి ఫ్రెండ్స్, మరి విలేజ్ వాతావరణంలో ప్రతి ఇంటికి 5-6 చెట్లు అయితే వేసుకోవడం జరిగింది. ఇక్కడ టేకు చెట్లు కానీ, గానుగ చెట్లు కానీ, అటు చూస్తే ములక్కాయ చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు, ఇవి వచ్చేసి కరక్కాయ చెట్లు,
ఆ మామిడి చెట్లు మొన్న 5 పడితే 5 కూడా మాకు దక్కనీలే ఆ పిల్లగాళ్ళు.
ఏం చేయాలి?
మామిడి చెట్లు, ఇవన్నీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణం విలేజ్ వాతావరణంలో బాగుంది వాతావరణం, ఎక్సలెంట్.
ఆ?
ఇక్కడ
దాని నుంచి దానికి పొలం మాదిరి దీని ఈ చూడుగా అదే పైన పెట్టి ఆ తోకని చెట్టు పెట్టండి, కింద కూడా తెంపుకోవచ్చు.
ఏ శివ? ఇదా? ఆ, ఆ.
అది
ఇట్లా కూర్చున్నట్టుగా అలా అక్క
వల మొక్క ఉంటుంది కదా సార్, ఆడికే పోతుంది.
సన్న సన్న వలముక పూత పడ్డది మామిడి చెట్టుకి, ఇక పూత పడ్డది, ఇక కాయ నిలుతుంది అనుకుంటా.
వల మొక్క చేస్తుంది ఈ చెట్టు పోతపడదు.
కాయలు నిలవని ఎట్లేగా పిల్లగాళ్ళు ఎట్లా?
బంగినపల్లి కాయలు అయ్యి
ఒక్కొక్కటి కేజీ 2 కేజీలు ఉంటాయి కాయ.
నేను చూసిన చెట్టు వాతావరణమే చెప్పింది. బంగినపల్లి కాయలు కేజీ అయితే ఒక్కొక్క కాయ ఇది మంచి
అవునా?
కేజీ 2 కేజీలు కాయలా?
లేత
రాజమండ్రి నుంచి తెప్పించినావు.
లేత మొక్క,
ఇది 1000 రూపాయలు అయింది, 1000 రూపాయలు పెట్టి తెప్పించిన మొక్క.
ఆ, పెద్దదైంది చెట్టు?
లేత మొక్క సార్ ఇది.
పెద్దది చెట్టు,
చెట్టు పెద్దదైందా? ఆ?
హైట్ అయితే చెట్టు.
అయితే ఇది చెట్టు కాయ కూడా కేజీ కేజీన్నర అట్ట అయితే.
అబ్బా, ఆ.
ఆ రోజు చెప్పిండు ఆయన మొక్క ఇచ్చి ఆయన, సార్ ఒక్కొక్కటి 2 కేజీలకు ఒక కాయ ఇది.
ఇంట్లో వేసుకోవద్దు కాదా ఈ చెట్టు? ఇంట్లో వేసుకోకూడదా?
ఇప్పుడు ఎట్ట
ఆ, అప్పుడైతే వేసుకోవచ్చు అయితా?
ఇప్పుడైతే వాస్తవంగా అటు వేసుకోవచ్చు. అటు వేసుకున్న
ఇంట్లో ఈ చెట్లు వేసుకుంటే పైపులు లేపితే మొత్తం
పైపులు లేకపోతే ఏమన్నా భయానికి,
పైపులు లేపు,
గోడలు కూడా పగలకూడదు ఇవన్నీ
భయానికి ఇల్లు వేసినావు.
పైపు
ఈ పెద్ద చెట్లు అయితే.
వీడేసిన కానీ దక్కనియట్లేదు. ఏం చేయాలో అర్థం.
ఉసు చెట్టు అయితే పెద్దగా పోదు, కింది వేర్లు భూమికి
ఆ. ఏమో అవి కూడా ఒకవేళ లేపితే చూసి ఆ?
లేవు లేవు. ఆమె ఎంత పోయినా ఎంతకన్నా ఎక్కువ పోవు.
అంతేనా?
ఉసిరి చెట్టుకి ఏం కాదు కానీ మామిడి చెట్లు గోడలు పగిలిపోతాయి ఆటోమేటిక్గా.
ఇక ఆ చెట్టు చిన్న చెట్లు ఏం కావు. ఈ మాడి చెట్టు వేర్లు మాత్రం చాలా లెక్క పోతే గోడ
మామిడి చెట్లు ఒకటి, యాప చెట్లు ఒకటి భూమిని పగలదనుకొని వస్తాయి వేర్లు.
అందుకే ఇక మామిడి చెట్టు ఇంట్లో వేస్తే మళ్ళీ పైపులు లేపితే మళ్ళీ ఆ పని అంతా ఎవరు చేస్తారులే అని మళ్ళీ మళ్ళీ రూపాయి 2 రూపాయల పని కాదుగా.
అవునవును, ఇసుకప్పుడు
ఇప్పుడు ఏడు ఉంచుకుంటే కాదు, మంచి వాస్తు పడదు నాకు.
వాస్తుపరంగా కూడా ఇవి చేయాలట చెట్లు. అట్లా కూడా ఆలోచించి చేసుకున్నా.
ఆ ఒక్క చెట్టు తీసేసేయండి.
కన్నా కొడుతున్నాండి ఇంటి ముందర. రేపు కొత్త సంవత్సరం కాబట్టి రేపు నీట్గా ఉండాలి.
పడతా అండి. అందరికీ నమస్తే. మరి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. మేమైతే మా విలేజ్లో మా ఇంటికి వచ్చామండి. ఎందుకంటే ఇల్లు శుభ్రం చేసుకోవాలి కాబట్టి. మరి డిసెంబర్ 31 తోటి లాస్ట్కి 2024 సంవత్సరం పోతుంది కాబట్టి మరి 2025లోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంలో మరి మా ఇంటికి వచ్చిన మొత్తం అయితే ఇల్లు అయితే
ఊడ్చి చల్లి ముగ్గులు పెట్టడానికి
క్లీన్ చేసుకోవాలి. ముందరనే మరి స్నానం గిట్ట పెట్టుకోవడానికి వేడి నీళ్ళు మా భార్య మన
స్నానం ఏంటంటే ఊడ్చల్లి ముగ్గులు వేసినాక ఇదంతా పెండ పడుతుంది కదా, అవి మళ్ళీ స్నానం చేసి పోదామని వేడి నీళ్ళు పెట్టుకున్నాం కట్టెల పొయ్యి మీద. ఇంకా అక్కడైతే రోజు కోలాళ్ళు అయితే ఇక ఎప్పుడు ముదాము మనం హీటర్ పెట్టుకోవడమే. ఇలా కట్టెల పొయ్యి పెట్టుకోవడం కూడా మనకి ఎందుకంటే అప్పుడప్పుడు కట్టెల పొయ్యితో మనం స్నానం చేయాలి. కట్టెల పొయ్యి నీళ్ళతో ఆరోగ్యానికి మంచిది. ఇంకా ఇక్కడ కూడా గ్యాస్ ఉంది కానీ ఇప్పుడు గ్యాస్ మీద కాదు, ఇలా పెట్టుకోవాలని నేనే చెప్తే మా వారు కట్టెల పొయ్యి
చూడండి ఫ్రెండ్స్, మరి కట్టెల పొయ్యి నేనే రెడీ చేసిన. మరి 3 సార్లు ఉన్నాయి మంచి సిమెంట్ బిల్లలతోటి
అబ్బో చిన్నప్పుడు ఉట్టినే ఊదేది నేను. అమ్మో
అని. అబ్బా నీళ్ళు అయితే ఫుల్ వేడినాయి, సూపర్ కాగినండి.
మూత పెట్టు.
మేము కట్టెలు వేసిన ఆటోమేటిక్గా అదే మొత్తం కాలిని కట్టెలు మొత్తం కూడా సూపర్ వేడినాయి, సూపర్. నేను కలిసి స్నానం చేస్తాను, నువ్వైతే ఒకటి రాదు నీట్గా చేయి మంచిగా. నేను పెండ నీళ్ళు పెండ తెచ్చినవా, పెండ కొడతాను మంచిగా. ఓకే అండి, చూడండి మరి మా విలేజ్ వాతావరణం, చుట్టూ పచ్చని చెట్లు అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ చెట్టు ఇది. ఓకే అండి, ఇంటి చుట్టూ మరి క్లీన్ చేసినప్పుడే మా మిస్సెస్ క్లీన్ చేసింది మంచిగా, నేను పక్కన ఉంటే మంచిగా. ఇప్పుడు పెండ తెచ్చిన ఇందాకనే ఆ పెండ చూపిస్తాను మీకు విలేజ్లో.
ఎండెక్కడ తీసుకొచ్చినావు?
పెండ చిన్న ఇంటికాడ తెచ్చిన
ముందు ఉంది కదా, వదిలేసిందా మీ వదిన?
మా వదిన గారి బొమ్మ వచ్చింది. కొద్దిగా దీంట్లో పోసుకుందాం. మంచిదండి, పెండ కలాబు కొట్టుకోవాలి. ఎందుకంటే పూర్వపు రోజుల్లో జ్వరాలు కానీ ఏదైనా రుగ్మతలు అనేవి రావన్నమాట. పెండ కలాబు కొడితే బ్యాక్టీరియా చచ్చిపోద్ది మన ఇంటి ముందర.
చిన్నప్పుడు నేను జల్లేదండి మేడం, మా ఇంటికి చిన్నప్పుడు బాగా జల్లేది ఇట్లా. ఇట్లా శుభ్రంగా కలుపుకోవాలి. కలుపుకునే క్రమంలో లోపల చెత్త ఉంటుందండి, చూడండి చెత్త ఇట్లా వరి చెత్త ఉంటుంది అన్నమాట. తీసుకోవాలి, తీసుకొని మనం పక్కన వేసుకోవాలి. లోపల పెండ గడ్డలు గడ్డలు ఉంటుంది, అదంతా కలుపుకోవాలి క్లీన్గా. ఇట్లా గడ్డి, ఈ పెండ రోజు ఇంట్లో మనం కల్లాపి అంటారండి. కల్లాపి జల్లడం వల్ల ఈ గడ్డి మొక్కలు కూడా చచ్చిపోతాయి ఆటోమేటిక్గా, పెరగవు అనమాట. రోజు రోజు కొట్టాలి. ఇంకో బకెట్ కొడదాం. కొత్త సంవత్సరం పుణ్యాన్ని మనం మంచిగా క్లీన్ చేస్తున్నాం. నీళ్ళు మటుకు బాగా కాలుతున్నాయి. ఓకే అండి, నీళ్ళైతే వేడైనాయి స్నానానికి. కానీ విలేజ్ వాతావరణం ఎక్సలెంట్ ఉంది, సూపర్. ఓకే అండి, చాలా 5 లోటాలు చాలు ఒక మనిషికి. చేస్తా కానీ 5 లోటాలు చాలు ఒక మనిషికి. ఫుల్ కాలుతున్నాయి కట్టెలు కాబట్టి ఎక్సలెంట్. చూడండి పొగ వెళ్తుంది కట్టెలతోటి కాబట్టి ఎక్సలెంట్.